karimnagar లో ఆటో ట్రాలీ మినీ గూడ్స్ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ యూనియన్ నూతన కమిటీ సమావేశం నిర్వహించారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నూతనంగా ఎన్నుకున్న కమిటీ సభ్యులను పురమల్ల శ్రీనివాస్ శాలువలతో సత్కరించారు. పురమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆటో ట్రాలీ మినీ గూడ్స్ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ యూనియన్ బలోపేతానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. సంఘ అధ్యక్షుడు ఎల్కపల్లి లక్ష్మణ్ మాట్లాడుతూ యూనియన్ సంఘం మరింత అభివృద్ధికి అందరూ కృషి చేయాలని కోరారు.
karimnagar పట్టణంలోని ఆటో ట్రాలీ మినీ గూడ్స్ యూనియన్ డ్రైవర్లు మరియు ఓనర్లు అందరు ఐక్యతగా ఉండి కార్యక్రమం చేపట్టి వీళ్ళు ఎలక్షన్ పెట్టుకొని ఈరోజు నూతన కమిటీ ఎన్నుకొని అందులో ఎలకపల్లి లక్ష్మణ్ గారు మరి అధ్యక్షులుగా, అదేవిధంగా పేరాల ప్రభాకర్ గారిని ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా నారదాసు నరేష్ గారిని కోశాధికారిగా మరియు బత్తిని శ్రీనివాస్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఆ నూతన కమిటీకి ఈరోజు స్వాగతం పలుకుతున్న సందర్భంలో ఇక్కడ పాత కమిటీ సభ్యులు మరియు నూతన కమిటీ సభ్యులు మరియు ఓనర్సు, డ్రైవర్లు అత్యధిక సంఖ్యలో మన ఇందిరా చౌక్ ఆవరణలో కార్యక్రమం హాజరై కేక్ కట్ చేయడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఏదేమైనా అట్టి వాళ్ళ యూనియన్కు, వాళ్ళ అసోసియేషన్కు నన్ను ఒక ప్రేమతోటి, గౌరవంతో వాళ్ళు గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు నాకు ఈ రోజు నుంచి వారి ఆలోచనల పట్ల, వాళ్ళ అభివృద్ధి పట్ల, వాళ్ళకు ముందుకు తీసుకెళ్తున్న దశలో నా వద్ద కర్తవ్య బాధ్యత పరిపూర్ణంగా వాళ్ళకు పూర్తి సహకారాలు అందించుకుంటూ.
నా పేరు ఎల్కపల్లి లక్ష్మణ్, జిల్లా ఆటో ట్రాలీ మినీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. 15 అడ్డల అధ్యక్షులు అందరు కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు గీతాభవన్ చౌక్లో కేక్ కట్ చేయడం జరిగింది. అది మా గౌరవనీయులు పురుమల్ల సీనన్న ఆధ్వర్యంలో ఇవాళ ఈ 15 ఆటల అందరికీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, మరి మా కమిటీ సమితి అధ్యక్షులకు, మరి సభ్యులకు అందరికీ మరొకసారి నేను శుభాభినందనలు తెలుపుకుంటూ.